Good morning అందరికీ, హ్యాపీ ఫ్రైడే. ఫ్రైడే రోజు మా పాప ఇలా ఎందుకు రెడీ అయిందా, స్కూల్ డ్రెస్ ఎందుకు లేదా అనుకుంటున్నారా?
Happy Children's Day.
Happy children's day. ఎంత క్యూట్గా ఉంది కదా మా పాప అంటే ఎవరికి మీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
Happy Children's Day.
ఎంత క్యూట్గా ఉంది చూడండి, క్యూటీ ఫేస్ కదా. స్వెటర్ ఎందుకు వేసుకున్నావు బేటా? చలి పెడుతుంది, చలి పెడుతుంది, చలి పెడుతుంది, చలి పెడుతుంది.
జరుగుతుంది.
వర్షం వచ్చింది, చలి బీటింగ్. వావ్, ఫ్లవర్స్ బాగున్నాయి రో. ఏం చెట్టు అది?
మా నాన్న పెట్టిండు, మా నాన్న పెట్టిండు.
నాన్న పెట్టిండా? మళ్ళీ నాన్న పెట్టిండంటే చెట్లు ఎంత బాగున్నాయి చూడండి. ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోలో చూపించాను, అయినా ఎందుకో మళ్ళీ మళ్ళీ చూపించాలనిపిస్తుంది. గార్డెన్ అంటే చాలా ఇష్టం. ఈ చెట్టు అయితే ఎంత పూసింది చూడండి పూలు చూడు. మా బుజ్జి తల్లి చిల్డ్రన్స్ డేకి ఇలా రెడీ అయింది అనమాట. ఇది చూడు
ఈ చెట్టు చూడు, దీని కింద చూడండి.
ఎంత బాగున్నాయి కదా. ఇది
ఈ చెట్టు అలా అక్కడ కూడా ఉంది.
ఎక్కడ చిన్ని చిన్ని మాటలు ఏంటంటే భలే అనిపిస్తుంది అసలు నిజంగా.
ఈ చెట్టు ఎక్కడ ఉందంటే
అసలు వీళ్ళని రెడీ చేయడంలో పెద్ద టాస్క్. వావ్, అయ్యా ఎంత అందంగా ఉన్నాయి తెలుసా.
ఇక్కడ
స్మైలింగ్
కొంచెం ఉంది.
అవి
సన్ఫ్లవర్స్, Rose flower.
కాదు, రోజ్ ఫ్లవర్స్. ఎంత బాగున్నాయి కదా. ఇది చూడు, రోజ్ ఫ్లవర్సా, బాగున్నాయి కదా ముద్దుగా నీలాగానే కదా. భలే
ఏంటి బొమ్మ గిన్నె పూసినాయి?
అన్ని పూసినాయి చూసిరా. అసలు ఒక్క చెట్టుకి ఎన్ని పూసినాయి చూడండి, ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. ఎంత క్యూట్గా ఉన్నాయో గులాబీ పూలు.
వదిలేయాలి. Hello, this is my garden.
Garden భలే ఉందే.
Garden భలే ఉంది.
బాగుందా? నచ్చిందా నీకు? నీకు ఏ ఫ్లవర్ అంటే ఇష్టం? లెక్క పెడుతుంది ఏ ఫ్లవర్ ఇష్టం అని చెప్పేసి. మార్నింగ్ సన్ను ఈ ఫ్లవరు,
ఈ ఫ్లవర్, ఈ ఫ్లవర్,
ఈ ఫ్లవరు,
ఈ ఫ్లవర్,
ఇవన్నీ ఇష్టమా?
ఇంకా లాస్ట్ ఫైనల్ ఈ ఫ్లవర్.
ఓ nice nice.
Van వచ్చింది.
వ్యాన్ రాలే కానీ తిని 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 తిని.
చాలు
అయ్యా ఏం తినలే నువ్వు ఇయ్యాల. ఇక చక్కెర ఎక్కువ పెట్టినది.
చాలు.
మెల్లగా. ఎంత అయింది టైం?